భాగ్యనగర మణిహారం జూబ్లీహిల్స్ సినీ, రాజకీయ, సామాజిక రంగాల ప్రముఖుల అడ్డా. అంతేనా, సినిమా స్టూడియోలు, రాజకీయ కార్యాలయాలు, ప్రఖ్యాత KBR పార్క్ వంటి స్థలాలకు నెలవు. అలాంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా కాకరేపుతోంది. బైపోల్లో గెలుపే లక్ష్యంగా మూడు ప్రధాన పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఈ ఉప ఎన్నికలను అధికార పార్టీ రెఫరెండంగా, ప్రతిపక్ష బీఆర్ఎస్కు జీవన్మరణగా, భాజపా ప్రత్యామ్నాయ ఎన్నికగా భావిస్తున్నాయి. మొత్తంగా పేద ధనిక వర్గాల సమ్మిళిత నియోజకవర్గమైన జూబ్లీహిల్స్ బైపోల్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రానికి మార్గసూచిక కానుంది. కాబట్టే కుల సమీకరణాలు మొదలు అభివృద్ధి, సంక్షేమం పేరుతో ఓటరు దేవుణ్ణి ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి ఆ మూడు రాజకీయ పార్టీలు. విజయమే లక్ష్యంగా ఎత్తులు పై ఎత్తులతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. మరి ఓటరు మహాశయుడు ఎవరి పక్షం? జూబ్లీహిల్స్లో ఎవరి బలం ఎంత? పార్టీల గెలుపు తంత్రమేంటో ఓసారి పరిశీలిద్దాం.
ఒకప్పుడు ఎత్తైన గుట్టలు, మట్టి కుప్పలు మాత్రమే కనిపించే జూబ్లీహిల్స్ ప్రాంతం ఇప్పుడు అత్యంత ధనికులు, సినీ రాజకీయ ఉద్దండులు సహా అత్యంత నిరుపేదల సమాహారంగా మారిపోయింది. చిత్ర పరిశ్రమ హైదరాబాద్కు తరలి రావడంతో సినీ ప్రముఖులు కూడా ఇక్కడే స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడే ప్రసిద్ధిగాంచిన పెద్దమ్మ తల్లి దేవాలయం, సినిమా స్టూడియోలు, పలువురు మాజీ సీఎంల, ప్రస్తుత ముఖ్యమంత్రుల, మంత్రుల, పారిశ్రామికవేత్తల, ఎమ్మెల్యేల నివాసాలు కూడా ఉన్నాయి. దీంతో ధనవంతుల కాలనీగా ఈ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ నియోజకవర్గం పరిధిలోకి షేక్పేట్, సోమాజిగూడ, యూసఫ్గూడ, వెంగళరావు నగర్, ఎర్రగడ్డ, బోరబండ, రహమత్ నగర్ డివిజన్లు వస్తాయి. జూబ్లీహిల్స్ చరిత్ర పరిశీలిస్తే పంతొమ్మిది వందల పదకొండులో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ప్రభుత్వం ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించింది. ఆ సమయంలో నగర విస్తీర్ణం పెంచేందుకు కొన్ని ప్రాంతాల్లోని స్థలాలను పలువురికి ఇనాంగా ఇచ్చారు. ఆయా స్థలాలున్న ప్రాంతాన్ని మున్సిపాలిటీగా పరిగణించారు. వేడుకల నేపథ్యంలో బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ను కలిపి జూబ్లీహిల్స్ మున్సిపాలిటీగా ఏర్పాటైంది. మున్సిపాలిటీ ఏర్పడినప్పటికీ కొండల ప్రాంతంలో నివాసానికి ప్రజలు ఇబ్బంది పడ్డారు. దీంతో పల్లపు ప్రాంతాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఫలితంగా అప్పట్లో ఇక్కడి జనాభా పదివేల వరకు ఉండేది. కాగా పంతొమ్మిది వందల యాభైలో జూబ్లీహిల్స్ మున్సిపాలిటీని నాటి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎంసీహెచ్లో విలీనం చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో సోమాజిగూడ నియోజకవర్గంలో భాగమైన జూబ్లీహిల్స్ పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రత్యేక నియోజకవర్గమైంది. తర్వాత కొన్నేళ్లకు ఈ ప్రాంతాన్ని ఖైరతాబాద్లో విలీనం చేశారు. అలా కనుమరుగైన జూబ్లీహిల్స్ పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో తిరిగి నియోజకవర్గంగా ఏర్పడింది. రెండోసారి నియోజకవర్గంగా ఏర్పడిన జూబ్లీహిల్స్ నుంచి మొదట పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి విజయం సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో మాగంటి గోపీనాథ్ వరుసగా విజయం సాధించారు. కానీ అనారోగ్య సమస్యల కారణంగా మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ప్రస్తుత ఉప ఎన్నిక అనివార్యమైంది.
ప్రధానంగా చూస్తే మనం హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఇక్కడ సంపన్న వర్గాలు, అదేవిధంగా పేదలు, బస్తీలు, మురికివాడల్లో ఉన్నటువంటి పేద వర్గాలతో కలగలిచినటువంటి నియోజకవర్గం ఇది. కాబట్టి ఇది అధికార పార్టీకి ఎంత ప్రతిష్టాత్మకమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టకు, అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే మరి మాగంటి గోపీనాథ్ గారి గారు మరణించినటువంటి తర్వాత ఆయన సతీమణిని బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలిచిన నిలిపినటువంటి పూర్వరంగంలో పరిశీలిస్తే మరి ఆ భారతీయ భారతీయ రాష్ట్ర సమితికి కూడా కేసీఆర్ ప్రతిష్టకు కూడా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలని చెప్పవచ్చు. ముక్కోణ పోటీ అయినప్పటికీ కూడా ప్రధానమైన పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. మరి అనూహ్యంగా ఏమైనా బీజేపీ పుంజుకుంటే చెప్పలేము, కానీ ఇప్పటికైతే ప్రధానంగా పట్టుదలతో ఈ రంగంలోకి దిగినటువంటి బరిలో ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలు.
ఉప ఎన్నికలు జరుగుతుండటంతో రాష్ట్రమంతా జూబ్లీహిల్స్ వైపు చూస్తోంది. ఆ మాటకొస్తే యావత్ తెలుగు ప్రజల చూపంతా ఇక్కడే ఉంది. పేద ధనిక వర్గాల సమ్మిళిత నియోజకవర్గమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపు ఎవరిదన్న చర్చ సర్వత్రా మొదలైంది. ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు మూడు ప్రధాన పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది ఓటర్లున్నారు. రెండు లక్షల ఏడు వేల మూడు వందల అరవై ఏడు మంది పురుషులు, లక్షా తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై మంది మహిళలు, ఇరవై ఐదు ఓట్లు ఇతరుల ఓట్లు ఉన్నాయి. కాగా అభ్యంతరాల స్వీకరణ అనంతరం ఆరు వందల అరవై మూడు ఓట్లు తొలగించారు. అక్టోబర్ పన్నెండున నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా నవంబర్ పదకొండున ఓటింగ్ జరగనుంది. కాగా రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ కులగణన సర్వేలో వెల్లడైన వివరాల ప్రకారం బీసీలు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, ముస్లింలు తొంభై ఆరు వేల ఐదు వందలు, వలస ఓటర్లు ముప్పై ఐదు వేలు, ఎస్సీలు ఇరవై ఆరు వేలు, మున్నూరు కాపులు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందలు, కమ్మ పదిహేడు వేలు, యాదవులు పద్నాలుగు వేలు, మాలలు పన్నెండు వేలు, క్రిస్టియన్లు పదివేల మంది ఉన్నట్లు వెల్లడైంది.